హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ప్లంబర్ వచ్చేసి రేపు వర్క్ స్టార్ట్ చేస్తా అన్నాడు. అంటే టాయిలెట్స్ ఫిట్ చేస్తా అని చెప్తే ఆల్రెడీ నిన్న మధ్యాహ్నమే ప్లంబింగ్కి సంబంధించిన సామాన్ అంతా తెప్పించినాము. బట్ నేను అక్కడ దాకా వెళ్ళలేకపోయినా అని చెప్పి టాయిలెట్స్ అనేవి నేను సెలెక్ట్ చేసుకోలేదు అన్నట్టు. సో ఈవినింగ్ నేను మా ఆయన పోయి ఒకటి ప్రజెంట్ అయితే ఇండియన్ టాయిలెట్స్ ఒకటి బేషన్ అనేది ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. అయితే ఆ ప్లా షాప్ దగ్గరికి అయితే వచ్చినాము. వచ్చి చూస్తే ఇక్కడైతే చాలా నెంబర్ ఆఫ్ ఉన్నాయి. బట్ ప్రజెంట్ అయితే మాకు ఒకటి తీసుకొస్తే సరిపోతుంది అనేసి అన్నాడు. ఇలాంటి ప్లేసెస్లలోకి వస్తే ఎన్ని వెరైటీస్ కనిపిస్తాయి కదండి. మనం బెస్ట్ కావాలి అనుకుంటాము, బట్ ఆ బెస్ట్ దగ్గరికి వెళ్ళి కాస్ట్ అడిగితే చాలా ఎక్కువ ఉంటుంది అన్నట్టు. ఎట్లా అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు అమ్మో అనుకున్నట్టుగా ఉంటుంది. మళ్ళీ మన థింకింగ్ ఎలా ఉంటుంది, బెస్టే కావాలనిపిస్తుంది. అబ్బా బెస్ట్ ఉంటే బాగుండు, ఇలా ఉంటే బాగుండు, అలా ఉంటే బాగుండు అనిపిస్తుంది. బట్ అంత కాస్ట్ అనేది మనం పెట్టడానికి కొంచెం ఆలోచిస్తాం.
చిన్నదా ఇది పెద్దదా?
చిన్నది భడకావుకి
ना
అట్లా వస్తుంది. ప్లస్ పాయింట్ దీంట్లో అడిషనల్ ఏంటి అంటే అవి మీరు కూర్చుంటారు కదా, ఇక్కడ నుంచి అట్లా హైట్ ఉంటాయి, కింద నుంచి హైట్ ఉండేది, అంటే కూర్చోడానికి ఈజీగా ఉంటుంది. దానికి వేరే బేసిన్ లాగా నార్మల్ బేసిన్ లాగా నార్మల్ బేసిన్కి అట్లా రావు. ఇక్కడ నుంచి కొంచెం హైట్ పెరిగిపోతాయి, ఇక్కడ తక్కువ ఉంటే ఇక్కడ నుంచి పైన అయిపోతుంది అట్లా. ఈ రెండు
కాళ్ళ దాకా కాళ్ళ కాడ
నడుమ దీనికి ఉంటాయా వాటర్
ఉంటాయి.
వస్తుందా ఫ్లష్?
ఫ్లష్?
అందులో ఉండి
అది మీరు పెట్టుకుంటే వస్తాయి. ఇక్కడ plus system, అది plus tank ఉంది కదా, అది మీరు పెట్టుకుంటే వచ్చింది.
flush box flush box
ఇక్కడ
పెట్టిద్దాం అబ్బా. అది ఎంత ఉంటుందండి?
ఇది నార్మల్ అంటే అట్లా వచ్చింది, ఓన్లీ ప్లేన్ గానే ఉంటాయి. దీనికి స్టెప్ రాదు. దీనికి చూడండి అట్లా హైట్ ఉంది, అట్లా హైట్ రావు నార్మల్. అయితే మీకు ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది,
ఫైవ్ ఫిఫ్టీ. అది
రెండు వేల నాలుగు వందల యాభై ట్వంటీ ఫోర్.
అంత తేడానా?
కంపెనీ దానికి తేడా ఉంది.
త్రిబుల్ ఉందిగా, త్రిబుల్ ఫోర్త్.
డబ్బులు కాదు, ఫోర్ ఫోర్ ఫైవ్ కూడా ఉంది.
అయ్యమ్మా,
అంటే తేడా ఏంటి మరి దీనికి? మెటీరియల్ తేడా.
తేడా అంటే సార్ అవి పిగ్ అనే ఐటమ్ ఉంది కదా, దీనికి డబుల్ పాలిష్ వస్తాయి. మనం అంతా కడిగితే అంతా బయట షైనింగ్ బయట వస్తాయి అట్లా. అది ఏంటంటే మనం ఎంత కడిగితే అంత దానిపైది పాలిష్ ఉంటాయి కదా, అవి పోతాయి, పోయి ఖరాబ్ అయిపోతాయి అంతే కాడ. అదే దీంట్లో మెయిన్ ఉండేది, ఇంకేం లేదు.
అది మనం అంతా కడిగితే అంతా స్మూతింగ్ వస్తాయి, షైనింగ్ వస్తాయి.
నీట్గా అవుతుంది.
ఏంటంటే ఫేడ్ అయిపోతుంది సార్.
ఈ సింకులు చూడండి ఎంత బాగున్నాయో. నా మైండ్లోనైతే ఇవే ఉన్నాయి అన్నట్టు. నేను ఆ మిడిల్లో ఉంది చూడండి, ఆ మిడిల్లో ఉన్నది పెట్టిద్దామని ఫస్ట్ నుంచి చాలా ఫొటోస్ స్క్రీన్ షాట్ చేసి పెట్టుకున్నా అన్నట్టు. సో కాస్ట్ ఎంత అంటే రెండు వేలు అన్నాడు. అరే అంత ఎందుకండి అంటే అంతే అమ్మ రెండు వేలు ఉంటుంది. ఇంక ఇందులో ఇదే సేమ్ మోడల్ సౌండ్ రాకుండా, అంటే గిన్నెలు పడ్డప్పుడు వాటర్ పడ్డప్పుడు సౌండ్ రాకుండా నాయిస్ లెస్ ఉంటే అవి ఇంకా చాలా టెన్ థౌజండ్ ప్లస్ ఉంటాయి అనేసి అన్నాడు. నేనైతే షాక్ అయినా. నేను ఒకటి ఆన్లైన్లో అమెజాన్లో అల్లా చూసింది ఒక మోడల్ చూపిస్తే వీటికి లైఫ్ ఉండదు, జస్ట్ టూ ఇయర్స్లో పాడైపోతే, వీటికైతే ఎక్కువ లైఫ్ ఉంటుందని అయితే చెప్పిండు.
అట్లాంటివి ఏం లేవు
డిజైన్ ఏం రాదు సార్, డిజైన్ ఏం రాదు.
అంత తక్కువ పడతాయి వాటర్,
వాటర్ ఎయిట్ లీటర్ ఇస్తాయి సార్ కెపాసిటీ.
ఎయిట్.
ఇంకా పెద్దది కూడా చూపించాలి ఒకసారి.
పెద్దగా ఏమవుతుంది చాలు. కానీ దీంట్లో ఎన్ని పడుతుంది వాటర్? దీంట్లో ఎన్ని పడుతుంది వాటర్?
దీంట్లో సేమ్ ఎయిట్ లీటర్.
ఇదెంత?
అది మనకు ఇక్కడ బల్బు కాదు, అది నైన్ ఫిఫ్టీ పడుతుంది సార్, తొమ్మిది వందల యాభై.
ఇది
అది seven fifty,
two hundred difference.
two hundred different.
Flush box కూడా తీసుకున్నాము. మేము సెలెక్ట్ చేసుకున్నది జాన్సన్ దాంట్లో నైన్ ఫిఫ్టీ, ఇంకొకటి నార్మల్ది చూపించిండు సెవెన్ ఫిఫ్టీ అన్నాడు, అంటే టూ హండ్రెడ్ డిఫరెన్స్ అనేసి అన్నాడు. సో సరే ఫ్లష్ బాక్స్ కూడా ఉండాలని చెప్పి అయితే మేము ఎక్కువ స్పేస్ లేకుండా, అంటే మరీ పెద్దది అనుకోండి, వాష్రూమ్స్ ఉన్నాయి ఇప్పటికి చిన్నగా, ఆ బాక్సే సగం వస్తుంది అని చెప్పి చిన్నదే సెలెక్ట్ చేసుకున్నాం అన్నట్టు. ఇక బైక్ మీద తీసుకొని వచ్చినాం. తీసుకొని ఇంటి దగ్గరకు వచ్చినాక అప్పటికి సెవెన్ అయింది, సెవెన్ సెవెన్ థర్టీ అవుతుంది. అయితే ఈరోజు ఉండి ఉండి నేను నీళ్ళు కొట్టినా అండి. అసలు నేను ఇది ఒక సెకండ్ టైం అంతే మా ఇల్లుకి నీళ్ళు కొట్టడం. అయితే ఇవాళ మధ్యాహ్నం నేను నీళ్ళు కొట్టిన కొట్టుడుకు పైనుండి ఆ వాటర్ మొత్తం కారి కింద సిమెంట్ బస్తాల కిందికి వచ్చి అంతగా కొట్టిన అన్నట్టు. మా ఆయన నుండి అసలు అంత నీళ్ళు ఎందుకు కొట్టినావు, సిమెంట్ బస్తాలు గడ్డ కడతాయి అని చెప్పి మొత్తం క్లీన్ చేస్తాడు అన్నట్టు. అక్కడ మొత్తం సెట్ చేసి సిమెంట్ బస్తాలు తీసి అటు పక్కకు పెడతాడు. ఒక్కరోజు పని చేసిందో లేదో మా ఆయనకి డబల్ పని చేసేటట్టు చేసిన. నేనేమనుకున్నా అంటే అవి కిందికి అట్లా కారి కింది దాకా వస్తాయి, సిమెంట్ బస్తాలలో పోతాయి అనుకోం కదా. కాకపోతే ఇక ఎట్లాగో వాటర్ కొట్టడం ఆపేసేయాలి, సీలింగ్ స్టార్ట్ అవుతుంది కదా అని చెప్పి నేను ఆ పర్పస్లో చాలాసేపు కొట్టిన అన్నట్టు వాటర్. ఇక అట్లనే ప్లంబింగ్కి సంబంధించిన సామాన్ కూడా మధ్యాహ్నం వచ్చినాయి అని చెప్పినాం కదా, అవన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ అట్లా ఉన్నాయి. సో ఎట్లాగో చేస్తాను కదా అవన్నీ సర్దుదామని చెప్పి అయితే అవన్నీ సర్దేసినాము. మేము అవి సర్దినంతసేపు వాళ్ళిద్దరు లేరు, కైలాష్ వాళ్ళు బయటికి వెళ్ళారు, హాస్పిటల్కి వెళ్ళారంట. కాస్ట్ డిఫరెన్స్ చూసిరు కదండి ఒక ఐటెంకి, ఈ యొక్క టాయిలెట్స్ అనే కాదు ఏదైనా అంతే ఉంటుంది. ఇది ఇప్పుడు చూసిరు కదా, ఒకటి రెండు వేలల్లో ఉంటే అది ఐదు వందలల్లో ఉంటుంది. మనం సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. మేమైతే టూ థౌజండ్ రూపీస్దే తీసుకున్నాం అన్నట్టు. ఇక మళ్ళీ మళ్ళీ ఫ్యూచర్లో పాడైతా అంటేనే అదంతా తీసేపిచ్చి వర్క్ చేయించుకున్న అంతే ఖర్చు వస్తుంది కాబట్టి అని చెప్పి మేము టూ థౌజండ్ రూపీస్దే తీసుకొని వచ్చినాము. నెక్స్ట్ ఇంకా సిట్టింగ్కి సంబంధించినవి ఉంటే అవి వచ్చినప్పుడైతే నెక్స్ట్ ఒక మంచి వీడియో షేర్ చేస్తా. అప్పుడు సింక్ కూడా తీసుకుంటా, వాష్ బేసిన్స్ కూడా తీసుకుంటా.
ఇంతవరకు వీడియో చూసినందుకు చాలా అంటే చాలా thank you అండి. ఒక్క లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. లైక్ చేస్తే ఏమవుతుందంటే ఈ వీడియో ఇంకొకరికి రికమెండ్ చేస్తుంది.
ఈ కొంచెం సెకండ్ ప్లాస్టింగ్ చేసేది ఉంది, ఇది లాస్ట్ చేసిరు కాబట్టి దీనికి సెకండ్ ప్లాస్టింగ్ అనేది ఒక్కటే ఆగింది. అది చేస్తాను అనుకున్నా నేను. ఈరోజు లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకు ఇక్కడే ఉన్నా. పైన చిన్న చిన్న హోల్స్ బుడపడం చిన్న చిన్నవి క్లియర్ చేస్తాను. అది చేసినాక కింద చేసే కైలాస్ అని చెప్పి వచ్చి వెళ్ళిపోయినా నేను. ఇప్పుడు నేను టూ థర్టీకి వచ్చి చూసినా అది చేయకుండా జ్వరం వచ్చిందని చెప్పి పడుకున్నాడంట. ఈ అబ్బాయి ఇట్లనే తిప్పలు పెడతాడు మమ్మల్ని. చూసిరుగా సీలింగ్ వాళ్ళు వచ్చిర్రు, బట్ తడి తడి ఉందని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు, షాక్ వస్తుంది వర్క్ చేస్తా అంటే అని. ఈ చిన్న పని చేయబట్టి సీలింగ్ పని ఆగుతుంది.
ఏం చేద్దాం ఇక, చేసేది ఏం లేదు. మరి నిజమే కదా, వాళ్ళు తడిలో వర్క్ చేస్తే వాళ్ళకు ప్రాబ్లం అయితే మనకు ప్రాబ్లమే కదా. అందుకని చెప్పి మేము కూడా ఏం మాట్లాడలేదు. ఎట్లాగో మరి ఇక కైలాష్ పని ఆపేసిండు, పని చేస్తలేదు అని చెప్పి ఇక నేనన్నా క్లీన్ చేద్దాం, వాటర్ అన్న డ్రై అయితే మొత్తం ఊడ్చేస్తే అని చెప్పి అయితే మొత్తం ఊడ్చిన.
మళ్ళీ నాకు డౌట్ వచ్చింది, వాటి మీద వాటర్ పడితే ఏమన్నా ప్రాబ్లం అయిద్దా, మళ్ళీ వర్క్ ఆపేస్తామా లేకపోతే పాడైనాయి అంటారా అని చెప్పి అయితే ఒకసారి చెక్ చేస్తాను. అయితే అటువైపు ఒక రాయి పెట్టి కొంచెం అంటే కింద డౌన్ నుండి వాటర్ పోయేటట్టు అయితే సెట్ చేసిన.
అదైతే ఊడ్చిన, వాటర్ అస్సలు వెళ్తలేదు. అప్పటికి బాగానే పదిసార్లు ఊడ్చిన, కనీసం పదిసార్లు నెట్టుతూనే ఉన్నా. అయినా అది అక్కడే కొంచెం లోతులాగుండి అక్కడ గుంటలాగుండి అక్కడే ఆగిపోతుంది. చూడాలి, ఇది డ్రై అయితే రేపైతే సీలింగ్ స్టార్ట్ అవుతుంది. వాళ్ళు రేపు వచ్చి మళ్ళీ ఇంకా తడి ఉంది సీలింగ్ స్టార్ట్ చేయమంటే చేసేది ఏం లేదు. ప్రజెంట్ అయితే ఊడ్చిన. మళ్ళీ
ఈ రోజుకైతే వర్క్ పరిస్థితి ఇది. వర్క్ అనేది ఈ రోజు నిన్న అయితే ఏం జరగట్లేదు, చిన్న చిన్న పనే ఉందని చెప్పి కైలాష్ గొప్ప చెప్తే కైలాష్ కొంచెం ఇట్లా డిలే చేసిండు. వేరే లోకల్ మేస్త్రికి ఇచ్చిన తను ఒక్క రోజులో చేసేటోడేమో.